హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel D S K Properties. ఈరోజు మీకోసం అయితే మూడు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి తీసుకొచ్చానండి. ఇది జనగామ నుండి సిద్దిపేట వెళ్ళే హైవే రోడ్కి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ దూరంలోనే విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు ముప్పై మూడు ఫీట్ల దారికి ఈ రో ఈరోజు మీకోసం అయితే తీసుకొచ్చాను. ఇది ల్యాండ్ టైటిల్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్ అనేది తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీము వర్తిస్తుందండి. ఈ సైట్కి విషయానికి వస్తే రైట్ సైడ్లో వచ్చేసి ఫామ్ ఆయిల్ తోట ఉంటుంది, బ్యాక్ సైడ్లో వచ్చేసి మ్యాంగో గార్డెన్ అండ్ మ్యాంగో తోట ఉన్నదండి. ల్యాండ్ అంతా ఒకటే లెవెల్లో ప్యూర్లీ రెడ్ సాయిల్ ఉందండి. ఇది జనగామ డిస్టిక్లో బచ్చన్నపేట మండలానికి అతి సమీపంలో ఉంటుందండి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు ముప్పై మూడు ఫీట్ల దారికి ఉంటుందండి. సైట్ అంతా ఒకటే లెవెల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ అయితే చేయండి. నచ్చితే లైక్.